Soft Services A to Z, the secret of success. Please visit us online. Yoga అంటే వ్యాయామ సాధనల సమాహారాల ఆధ్యాత్మిక రూపం. ఇది హిందుత్వ ఆధ్యాత్మిక సాధనలలో ఒక భాగం. మోక్ష సాధనలో భాగమైన ధ్యానం, అంతఃదృష్టి, పరమానంద ప్రాప్తి లాంటి ఆధ్యాత్మిక పరమైన సాధనలకు పునాది. దీనిని సాధన చేసే వాళ్లను యోగులు అంటారు. వీరు సాధారణ సంఘ జీవితానికి దూరంగా మునులు, సన్యాసుల వలె అడవులలో ఆశ్రమ జీవితం గడుపుతూ సాధన, శిక్షణ లాంటివి నిర్వహిస్తుంటారు. ధ్యానయోగం ఆధ్యాత్మిక సాధనకు, మానసిక ఆరోగ్యానికి చక్కగా తోడ్పడుతుంది. హఠయోగంలో భాగమైన శారీరకమైన ఆసనాలు శరీరారోగ్యానికి తోడ్పడి ఔషధాల వాడకాన్ని తగ్గించి దేహదారుఢ్యాన్ని, ముఖ వర్చస్సుని ఇనుమడింపచేస్తుంది. బుద్ధమతం, జైనమతం, సిక్కుమతం మొదలైన ధార్మిక మతాలలోనూ ఇతర ఆధ్యాత్మిక సాధనలలోనూ దీని ప్రాధాన్యత కనిపిస్తుంది. హిందూ ఆధ్యాత్మిక సంప్రదాయంలో భాగమైన యోగాన్ని శాస్త్రీయంగా క్రోడీకరించిన ఆద్యుడు పతంజలి. సామాన్య శక పూర్వము 100వ శకము 500వ శకము మధ్య కాలములో ఈ రచన జరిగినట్లు పరిశోధకులు విశ్వసిస్తున్నారు. వేదములు, పురాణములు, ఉపనిషత్తులు, రామాయణము, భాగవతము, భారతము, భగవద్గీతలలో యోగా ప్రస్తావన ఉంది. పతంజలి వీటిని పతంజలి యోగ సూత్రాలుగా క్రోడీకరించాడు. సూత్రము అంటే దారము. దారములో మణులను చేర్చినట్లు యోగశాస్త్రాన్ని పతంజలి ఒకచోట చేర్చాడు. హఠయోగ ప్రదీపిక, శివ సంహిత దానిలో ప్రధాన భాగాలు. అంతర్భాగాలైన కర్మయోగము, జ్ఞానయోగము, రాజయోగము, భక్తియోగము మొదలైనవి హిందూతత్వంలో భాగాలు. వ్యాసముని విరచితమైన భగవద్గీతలో యోగాసనాలు 18 భాగాలుగా విభజించి చెప్పబడినవి. యోగము అంటే ఏమిటి? యుజ్ అనగా కలయిక అనే సంస్కృత ధాతువు నుండి యోగా లేదా యోగము అనే పదం ఉత్పన్నమైంది. యుజ్యతే ఎతదితి యోగః, యుజ్యతే అనేన ఇతి యోగః వంటి నిర్వచనాల ద్వారా చెప్పబడిన భావము యోగమనగా ఇంద్రియములను వశపరచుకుని చిత్తమును ఈశ్వరుని యందు లయం చేయుట, మానవుని మానసిక శక్తులన్నింటినీ ఏకమొనర్చి సామాన్య స్థితిని చేకూర్చి భగవన్మయమొనరించుట. ఇలా ఏకాగ్రత సాధించడం వలన జీవావధులను భగ్నం చేసి పరమార్థ తత్వమునకు త్రోవ చేసుకుని పోవచ్చును. అలా ఆత్మ తనలో నిగూఢంగా ఉన్న నిజ శక్తిని సాధిస్తుంది. ఇలా ఆంతరంగికమైన శిక్షణకు భిన్న మార్గాలున్నాయి. వాటిని వివిధ యోగా విధానాలుగా సూత్రకారులు విభజించారు. యోగము అంటే సాధనని, అదృష్టమని కూడా అర్థాలున్నాయి. భగవద్గీతలో అధ్యాయాలకు యోగములని పేర్లు. భారతీయ తత్వశాస్త్రంలోని 6 దర్శనాలలో యోగ లేదా యోగ దర్శనము ఒకటి. ఈ యోగ దర్శనానికి ప్రామాణికంగా చెప్పబడే పతంజలి యోగ సూత్రాల ప్రకారం యోగం అంటే చిత్తవృత్తి నిరోధం. స్థిరంగా ఉండి సుఖాన్నిచ్చేది ఆసనం. అభ్యాస వైరాగ్యాల వలన చిత్తవృత్తులను నిరోధించడం సాధ్యమవుతుంది. ఇలా సాధించే ప్రక్రియను పతంజలి అష్టాంగ యోగం అంటారు. దీనినే రాజయోగం అంటారు. పతంజలి వివరించిన వివిధ రకాలైన యోగ సూత్రాలు. పతంజలి యోగ సూత్రాలు 4 అధ్యాయాల సంకలనము. సమాధిపద, సాధనపద, విభూతిపద, కైవల్యపద అనే 4 అధ్యాయాలు. ఇవి మానసిక శుద్ధికి కావలసిన యోగాలు, శరీర దారుఢ్యానికి, ఆరోగ్య సంరక్షణకి, రోగనిరోధకానికి సహాయపడే శారీరక ఆసనాలను అష్టాంగయోగము వివరిస్తుంది. సమాధిపద ఏకాగ్రతతో చిత్తవృత్తులను నిరోధించి పరమానంద స్థితిని సాధించడము దీనిలో వివరించబడింది. సాధనపద కర్మయోగాన్ని, రాజయోగాన్ని సాధన చేయడము ఎలాగో దీనిలో వివరించబడింది. 8 అవయవాలను స్వాధీనపరచుకోవడం ఎలా అని రాజయోగములో వివరించబడింది. విభూతియోగము జాగరూకత, యోగ సాధనలో నిపుణత సాధించడమెలాగో దీనిలో వివరించబడింది. కైవల్యపద మోక్ష సాధన ఎలా పొందాలో దీనిలో వివరించబడింది. ఇది యోగశాస్త్రము యొక్క ఆఖరి గమ్యము. సంప్రదాయంలో యోగా ఈశ్వరుడు తపస్సు చేస్తున్నప్పుడు పద్మాసనంలో ధ్యానయోగంలో ఉన్నట్లు పురాణాలలో వర్ణించబడి ఉంది. లక్ష్మీదేవి ఎప్పుడు పద్మాసినియే. మహావిష్ణువు నిద్రను యోగనిద్రగా వర్ణించబడింది. తాపసులు తమ తపస్సును పద్మాసనంలో అనేకంగా చేసినట్లు పురాణ వర్ణన. ఇంకా లెక్కకు మిక్కిలి ఉదాహరణలు హిందూ సంప్రదాయంలో చోటు చేసుకున్నాయి. బుద్ధ సంప్రదాయంలో, జైన సంప్రదాయంలోనూ, సన్యాస శిక్షణలోనూ యోగా ప్రధాన పాత్ర పోషిస్తుంది. సింధు నాగరికత కుడ్య చిత్రాల ఆధారంగా యోగా వారి నాగరికతలో భాగంగా విశ్వసిస్తున్నారు. 11వ శతాబ్దము న గోరఖ్నాథ్ శిష్యుడుగు స్వామి స్వాత్వారామ ముని హఠయోగము అను యోగశాస్త్ర గ్రంథమును వ్రాసియున్నారు. ఇందు ఆసనములను, ప్రాణాయామ పద్ధతులను, బంధములను, ముద్రలను, క్రియలను సవిస్తారముగా వ్రాసియున్నారు. అనేక వేల ఆసనములలో 84 ఆసనములను ముఖ్యములుగా చెప్పబడినవి. ముఖ్యముగా ధ్యానమునకు కావలసిన సుఖాసనము, సిద్ధాసనము, అర్ధ పద్మాసనము, పద్మాసనములు ముఖ్యమని చెప్పబడింది. ఇదే విధముగా పతంజలి యోగ శాస్త్రమున స్థిరసుఖమాసనం అని ఆసనము నకు నిర్వచనము ఉంది. ప్రాణాయామ సాధనలో సూర్యభేదన, ఉజ్జాయి, శీతలి, శీత్కారి, భస్త్రిక, భ్రామరి, ప్లావని, మూర్ఛ ఇతి అష్టకుంభకాని 8 ప్రాణాయామములని చెప్పబడెను. జాలంధర బంధము, మూల బంధము, ఉడ్యాన బంధము ఈ 3 బంధములు ముఖ్యమని చెప్పబడెను. ముద్రలలో మహాముద్ర, మహాబంధ, మహాభేద ముఖ్యమగు.
ముద్రలుగా చెప్పబడెను. శరీరమునకు బహిర్ అంతర్శుచి చాలా అవసరముగా ఈ హఠయోగమున ప్రధాన అంశముగా చెప్పబడింది. ధౌతి, నేతి, వస్తి, నొలి, త్రటకం తథా కఫాల భాతి ఏతాని షట్ కర్మాణి అని వివరణగలదు. భగవద్గీతలో ఒక్కొక్క అధ్యాయానికి యోగము అనే పేరు ఉంది. ఇక్కడ యోగం అనే పదం సామాన్య యోగాభ్యాసం కంటే విస్తృతమైన అర్థంలో జ్ఞానబోధ లేదా మార్గం అనే సూచకంగా వాడబడింది. అర్జున విషాద యోగము యుద్ధ భూమిలో తాతలు, తండ్రులు, సోదరులు, గురువులు, మేనమామలు మొదలైన ఆప్తులను శత్రుసేనలో చూసిన అర్జునుడు వారిని వధించవలసి వచ్చినందుకు అర్జుని కమ్ముకున్న విషాదము గురించిన వర్ణన. సాంఖ్య యోగము ఆత్మస్వరూపము గుణగణాల వర్ణన. కర్మయోగము కర్మ చేయడంలో నేర్పు, దానిని యోగములా మార్చుకోవడం ఎలా అని చెప్పే యోగము. జ్ఞాన యోగము నర నారాయణుల జన్మలు, భగవంతుని జన్మలోని శ్రేష్టమైన గుణాలు, జ్ఞాన సముపార్జన మార్గాల వివరణ. కర్మసన్యాస యోగము కర్మలను ఫలితాలను సన్యసించి భగవంతునికి అర్పించి ఆయన ఇచ్చిన దానిని ప్రసాదంగా స్వీకరించడం ఎలా అన్న వివరణ. ఆత్మ సంయమ యోగము ధ్యానము, ఏకాగ్రతల ద్వారా మనోనిగ్రహము సాధించడము, ఆహార నియమాలు, సాధనా ప్రదేశము ఏర్పాటు వర్ణన, యోగి గుణగణాల వర్ణన, భగవంతుని సర్వవ్యాయిత్వము, యోగ భ్రష్టత ఫలితాల వర్ణన. జ్ఞాన విజ్ఞాన యోగము భగవంతుని ఉనికి, గుణగణాలు, ప్రకృతి, మాయని జయించడము, మోక్షగామి గుణగణాల వర్ణన. అక్షర పరబ్రహ్మ యోగము బ్రహ్మతత్వము, ఆధ్యాత్మికత, కర్మతత్వము, ఆది దైవతము, ఆది భూతముల వర్ణన, జీవుని జన్మలు, జీవ ఆవిర్భావము, అంతము, పుణ్యలోక ప్రాప్తి, అంత్యకాలములో భగవన్నామస్మరణ ఫలం, రాజవిద్య రాజగుహ్య యోగము, మోక్ష ప్రాప్తి వివరణ, భగవత్ తత్వము, స్వర్గలోక ప్రాప్తి, దేవతారాధన వాటి ఫలము, భక్తుల గుణగణాల వర్ణన. విభూతి యోగము భగవంతుని చేరే మార్గము, భగవంతుని విశ్వవ్యాపికత్వము వర్ణన. విశ్వరూప సందర్శన యోగము విశ్వరూపము గురించిన విస్తారమైన వర్ణన. భక్తి యోగము భక్తి యోగ వర్ణన, భగవంతుని ప్రియము పొందగలిగిన భక్తుని గుణగణాల వర్ణన. క్షేత్రక్షేత్రజ్ఞ విభాగ యోగము ప్రకృతి పురుషులు, క్షేత్రము క్షేత్రజ్ఞుల గురించిన జ్ఞానము తెలిపేది. గుణత్రయ విభాగ యోగము సత్వగుణము, రజోగుణము, తామసగుణము వివరణ, వారి ఆహార వ్యవహారాల వర్ణన. పురుషోత్తమ ప్రాప్తి యోగము భగవంతుని స్వరూపము తత్వము పురుషోత్తముని చేరే మార్గము వివరణ. దైవాసుర సంపద్విభాగ యోగము దైవీగుణ సంపద, అసురీగుణ సంపద కలవారి ప్రవృత్తి, ప్రవర్తన ఆలోచనాదుల వర్ణన. శ్రద్ధాత్రయ విభాగ యోగము సత్వ, రాజసిక, తామసికములనబడే మూడు విధములుగా గుర్తించిన శ్రద్ధలను గురించిన వివరణ. మోక్ష సన్యాస యోగము మోక్ష ప్రాప్తికి కావలసిన జ్ఞానము, సన్యాసము గురించిన వర్ణన.
వ్యాప్తి, ఆదరణ, ప్రయోజనము ఇతర వ్యాయామాల కంటే భిన్నమైన యోగాభ్యాసము దానిలో నిబిడీకృతంగా ఉన్న ఆధ్యాత్మిక భావం కారణంగా దేశ విదేశాలలో విశేష ప్రాచుర్యాన్ని సంతరించుకున్నది. ముఖ్యముగా పాశ్చాత్య దేశాల యోగా ప్రాచుర్యము, ఆదరణ అమోఘమైనది. మన భారతీయులకు యోగా మీద ఉన్న విశేషమైన మక్కువ, ఆకర్షణ లోక విదితం. బుద్ధ ఆరామాలలో ఇచ్చే శిక్షణలో యోగా కూడా ఒక భాగమే. వారి వేషధారణ, క్రమశిక్షణ ప్రపంచ ప్రాముఖ్యత ఆకర్షణ సంతరించుకున్నది. భారతీయ సంప్రదాయక యోగ శిక్షణా తరగతులను అనేక దేశాలలో నిర్వహిస్తున్నారు. ఇతర వ్యాయామములు శరీరదారుఢ్యాన్ని మాత్రమే మెరుగుపరచడములో దృష్టిని సారిస్తాయి. యోగాభ్యాసము, ధ్యానం, ప్రాణాయామం లాంటి ప్రక్రియలు మానసిక ఏకాగ్రత వలన మానసిక ప్రశాంతతను కలిగించి మానసిక ఆరోగ్యానికి కూడా దోహదపడుతుంది. మానసిక ఒత్తిడులు, హృద్రోగము, బీపీ లాంటి వ్యాధుల తీవ్రత తగ్గించటానికి తోడ్పడుతుందని పలువురి విశ్వాసం. సనాతన సంప్రదాయమైన యోగా ఆధునిక కాలంలో కూడా అనేక మంది ఆధునికుల అభిమానాన్ని చూరగొన్నది. బౌద్ధ సంప్రదాయంలో యోగా 4వ 5వ శతాబ్దంలో బుద్ధ సంప్రదాయక పాఠశాల యోగాచార తత్వము, భౌతికము బోధించబడినవి. జెన్, చెన్, మహాయాన బుద్ధిజం పాఠశాలలలో చెన్ అంటే సంస్కృత ధ్యాన రూపాంతరమని భావిస్తున్నారు. ఈ పాఠశాలలను యోగా పాఠశాలలుగానే పాశ్చాత్యులు గుర్తిస్తున్నారు. టిబెటన్ బౌద్ధం, టిబెట్ బుద్ధిజం యోగాను కేంద్రీకృతము చేసుకుని ఉంది. నిగమ సంప్రదాయంలో సాధకులు మహాయోగముతో ప్రారంభించి అనుయోగము నుండి అతి యోగము వరకు యోగశాస్త్ర లోతులను చూడటానికి ప్రయత్నిస్తారు. శర్మ సంప్రదాయంలో అనుత్తర యోగము తప్పనిసరి. తాంత్రిక సాధకులు త్రుల్కో లేక ప్రజ్ఞోపాసన సూర్య చంద్రులను ఉపాసించినట్లు దలైలామా వేసిన దేవాలయ కుడ్య చిత్రాలు చెప్తున్నాయి. తాంత్రిక శాస్త్రంలో యోగము, తాంత్రికులు మాయను ఛేదించి భగవంతునిలో ఐక్యము కావడానికి షట్చక్రోపాసన చేస్తారు. దీనికి ధ్యానయోగము ఆధారము. దీనిని కుండలిని ఉపాసన అంటారు. మార్గము ఏదైనా యోగశాస్త్ర లక్ష్యము మోక్షము. A spiritual presentation by your wellwisher Soft Services A to Z the secret of success. మీకు అవసరమైన పర్సనల్ సేవల కోసం దయచేసి సంప్రదించండి. Soft Services A to Z the secret of success. WhatsApp 9247251326. ధన్యవాదములు.